దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా, mahesh babu హీరోగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి చిత్రమే varanasi. ఈ varanasi చిత్రానికి సంబంధించినటువంటి టైటిల్ రివీల్ కార్యక్రమంలో భాగంగా దర్శకుడైనటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు, ఆయన నాకు దేవుడి మీద పెద్దగా నమ్మకం లేదు, ప్రతి ఒక్కరి వెనక హనుమంతుల వారుండి వెన్నుతట్టి నడిపిస్తారు అంటూ మా నాన్నగారు చెప్పినప్పుడు నాకు కోపం వచ్చింది అంటూ రాజమౌళి గారు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని అయితే రేపుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు Telangana రాష్ట్ర బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులైనటువంటి మురళీకృష్ణ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మురళీకృష్ణ శర్మ గారు నమస్తే అండి.
నమస్కారం.
ఎస్ఎస్ రాజమౌళి గారి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి.
అవును
నాకు దేవుడి మీద పెద్దగా నమ్మకం లేదు, హనుమంతుల వారు ఉండి మన వెనక ఆయన నడిపిస్తారు వెన్నుతట్టి అని మా నాన్నగారు చెప్పారు, నాకు కోపం వచ్చిందంటూ రాజమౌళి గారు మాట్లాడినటువంటి మాటలు నిజంగా వివాదాస్పదంగా మారాయి.
అవును.
దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
నమస్కారం అండి. నేను మీ మైనంపాటి మురళీ శర్మ. రాజమౌళి గారి గురించి అందరికీ తెలుసు. ఆయన గొప్ప కమర్షియల్ సినిమా డైరెక్టర్. ఎక్కువ ఖర్చు పెట్టడం, అంతే లెవెల్లో దానికి తగినటువంటి ఇన్కమ్ జనరేట్ చేయడం, అది ఆయన ప్రత్యేకత. ఇప్పటి వరకు కూడా ఆయన సినిమాలు కూడా ఏవి ఫ్లాప్ కాలేదు, అన్నీ కూడా కంటిన్యూగా కూడా హిట్స్ అవుతూనే ఉన్నాయి. మరి ఇటువంటి సందర్భంలో ఆయన ఇటువంటి కామెంట్ చేయటం కూడా కావాలని చేశాడా అనేటువంటి డౌట్స్ కూడా చాలామందికి వస్తున్నాయి.
ఓకే, కావాలని ఎందుకు చేస్తారు?
గొప్పగా నటించాడేమో రాజమౌళి అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే రాజమౌళి గారి సినిమాలు కూడా అన్నీ చూసుకుంటే ఆయన సినిమాల్లో దైవత్వాన్ని ఆయన పొగుడుతున్నట్టుగా, దైవత్వాన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టుగానే ఆయన సినిమాలన్నీ ఉంటాయి. ఇప్పుడు బాహుబలిలో అయితేనేమి శివలింగాన్ని పెకలిస్తాడు. బాహుబలి సినిమాలో శివలింగాన్ని పెకలిచ్చి నిరంతరం అభిషేకం శివలింగాన్ని జరిగేటువంటి విధంగా కూడా అమరుస్తాడు. ఆ విధంగా ఆయన ఏర్పాటు చేస్తాడు. అంతేకాకుండా ఆయన ఇతర సినిమాల్లో కూడా చూడండి, ఆయన డైరెక్షన్ చేసిన సినిమాలన్నింటిలో కూడా భగవంతుడి గురించి ఎప్పుడు గొప్పగానే చూపిస్తాడు అతను. తక్కువగా చేసినట్టు కూడా ఏ సినిమాలో కూడా లేదు. మరి ఇప్పుడు జరిగినటువంటి సంఘటన ఏంటి? దేవుని నమ్మనని ఎందుకన్నాడు అంటే, ఆయన జీవితంలో అనేక సంఘటనలు జరిగి ఉండొచ్చు. మామూలుగా కొంతమంది దేవుణ్ణి నమ్మననే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎందుకుంటారంటే వాళ్ళ జీవితంలో జరిగిన కొన్ని చేదు అనుభవాలు. ఆయన చిన్నప్పటి నుంచి చాలా కష్టాల్లో పెరిగాడు, పాపం చాలా కష్టాలు పడ్డాడు జీవితంలో. ఒక టైంలో తినడానికి తిండికి కూడా ఇబ్బంది పడ్డాడట, అప్పు తెచ్చుకునే వాళ్ళంట. వాళ్ళ నాన్నగారు గొప్ప రైటర్ అయినా సరే ఆయనకి ఏమీ అవకాశాలు ఎక్కువ వచ్చినా సరిగా డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదంట. కిరాణా షాప్లో నుంచి అప్పు తెచ్చుకుంటే వాళ్ళు తిడుతూ ఉంటే రాజమౌళి గారే పంపించేవాళ్ళంట, పిల్లడైతే ఏమండని. కానీ కిరాణా షాప్ వాడు తిడితే పాపం ఈయన బాధపడేవాడంట. ఇవన్నీ ఆయన జీవిత చరిత్రలో విషయాలు ఆయన కొన్ని చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు ఇంటర్వ్యూస్లో కూడా.
అటువంటి పరిస్థితిలో వచ్చాడు ఆయన. మరి అటువంటి ఆయన సహజంగానే ఆయనకి దేవుణ్ణి నమ్మకం ఉండదు అటువంటి వాళ్ళకి.
ఓకే.
కానీ మనం గమనించినట్టయితే మొదటి నుంచి కూడా వాళ్ళ నాన్నగారు దేవుణ్ణి నమ్ముతారు, దేవుడి సపోర్ట్ ఉండబట్టే ఆయన సినిమాలు విజయం సాధించాయని కూడా అంటారు అనమాట చాలామంది కూడా. దీనికి భారతంలో కూడా ఒక చిన్న క్లుప్తంగా చెప్తాను. ఒకానొక సమయంలో ఏంటంటే స్వయంవరం జరుగుతుంది. స్వయంవరం జరిగితే అందరిని ఆహ్వానిస్తారు. ద్రౌపది స్వయంవరం అది. అందులో నేల మీద ఒక చిన్న వాటర్ ట్యాంక్ లాంటిది పెడతారు. అందులో నీళ్లు ఉంటాయి. పైన ఫ్యాన్ లాగానే ఒక పరికరం అమర్చబడి ఉంటుంది. దానికి ఒక చేప బొమ్మ ఫిక్స్ చేసి ఉంటుంది. ఈ నీటిలో కూడా చూస్తూ బాణంతో పైన ఉన్నటువంటి ఆ చేప బొమ్మను కూడా కొట్టాలి. ఎవరు కొడతారో వాళ్ళు విన్నర్స్, వాళ్ళకి గిఫ్ట్ ద్రౌపది లభిస్తుంది. మరి అందరూ వస్తారు, ఫెయిల్ అయిపోతుంటారు. చివరికి అర్జునుడు వస్తాడు. అర్జునుడు వీళ్ళంతా మారువేషంలో ఉంటారు. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడు కూడా శ్రీకృష్ణ పరమాత్మకి నమస్కరించుకొని వస్తాడు. ఆయన ఈ యొక్క నీటిలో చూస్తూ ప్రతిబింబం పైన ఉంటుంది, అది కూడా గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. దాన్ని కొడతాడు అతను బాణంతో.
అంటే నీటిలో ప్రతిబింబాన్ని చూసి పైన ఉన్నటువంటి
చూస్తూ పైన తిరిగేటువంటి ఫ్యాన్, ఇప్పుడు మన ఫ్యాన్ లాగానే ఉంటుంది ఒక పరికరం, అది గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది. అప్పటి పరిస్థితులు బట్టి వాటి గుండ్రంగా తిప్పుతూ ఉంటారు. దానికి ఒక చేప బొమ్మ ఫిక్స్ చేసి ఉంటుంది. చేప బొమ్మ కన్నులు కొట్టాలి, అది తిరుగుతూ ఉంటుంది గుండ్రంగా, డైరెక్ట్గా కాదు. ఇందులో ప్రతిబింబం చూస్తూ పైన దాన్ని కొట్టాలి, ఇట్లా కింద చూస్తూ పైన ఇట్లా కొట్టాలి. అదే అర్జునుడు కొడతాడు. అప్పుడు అందరూ అభినందిస్తారు. అప్పుడు అర్జునుడికి కూడా ఒక గర్వం వస్తుంది అనమాట. నేను చాలా గొప్పవాడిని కదా, గొప్పవాడిని కాబట్టే కొట్టాను అని శ్రీకృష్ణుడి దగ్గర అంటారు అనమాట. ఇందులో భగవంతుడు చేసింది ఏముంది? తాను గొప్ప టాలెంట్ ఉన్న వ్యక్తి, నిజంగా టాలెంట్ ఉన్న ఆయనే, అర్జునుడు అనే టాలెంట్ ఉన్న వ్యక్తే. ఎందుకంటే అలా నేల ప్రతిబింబంని చూస్తూ పైన ఉన్నటువంటి దాన్ని కొట్టడం అంత ఈజీ కాదు. ఆ బాణం కొట్టడం, ఇప్పుడంటే తుపాకులు వచ్చినాయి కదా, షూట్ చేస్తుంటారు కొంతమంది. ఇప్పుడు కూడా కొంతమంది షూటర్స్ ఉంటారు, చాలా క్లియర్గా కొట్టేవాళ్ళు. అది అందరూ కొట్టలేరు, అదొక నైపుణ్యం. నేను గొప్ప నైపుణ్యం గలవాడిని, నేను కొట్టాను, ఇందులో దేవుడిదే ఉంది అనేటువంటి అభిప్రాయం అతను చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారనమాట, నీకు భగవంతుడి అనుగ్రహం ఉండబట్టి నువ్వు కొట్టగలిగావంట.
ఓకే.
ఇందులో దేవుడు చేసింది ఏంటి? చాలామంది ఇప్పుడు అదే మాట్లాడుతుంటారు కూడా బయట, మేము కష్టపడి చదివామండి అందుకే మాకు ర్యాంక్ వచ్చింది, కష్టపడి చదివాము మాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ఇందులో దేవుడు చేసింది ఏముంది, మా టాలెంట్, మా ప్రతిభ అని చెప్తుంటారు కొంతమంది. అలా అభిప్రాయం ఉంటుంది. దీనికి సమాధానం ఏంటంటే కష్టపడి వీళ్ళు కృషి చేయాలి, కానీ దాంతోపాటు భగవంతుడి అనుగ్రహం కూడా ఉండాలి. ఇక్కడ అర్జునుడికి భగవంతుడు ఏ విధంగా సహాయం చేశాడంటే, శ్రీకృష్ణ పరమాత్మ భగవత్ స్వరూపుడు కాబట్టి కొన్ని సెకండ్ల పాటు గాలి ప్రవాహం రాకుండా ఆపుతాడు ఆయన.
అది మనం మనుషులు ఆపలేము, అది భగవంతుడు మాత్రమే చేయగలడు.
హ్మ్.
కొన్ని సెకండ్ల పాటు చెట్లేం కదలకుండా, గాలి లోపల రాకుండా ఆయన ఆపుతాడు.
హ్మ్.
ఒక్క సెకండ్ కూడా గాలి వచ్చినట్టయితే ఈ నీరు మీద ఉన్న తరంగాలు వచ్చేస్తాయి.
హ్మ్.
ఒక్క సెకండ్ 1 మిల్లీమీటర్ డిఫరెన్స్ వచ్చినా అతను కొట్టలేడు, ఫెయిల్ అయిపోయేవాడు.
హ్మ్.
సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, కొన్ని సెకండ్ల పాటు భగవంతుడు గాలి రాకుండా ఆపబట్టి, సహకరించబట్టి, భగవంతుడు సహకరించాడు కాబట్టే అర్జునుడు విజయం సాధించాడు.
హ్మ్. హ్మ్.
సో ఒక వ్యక్తి ఉంటాడు, కష్టపడి చదివాడు, ఎగ్జామ్లో ఫస్ట్ క్లాస్ వచ్చే అవకాశం ఉంది, తెల్లవారితే ఎగ్జాము, బాగా చదివినాడు, కాన్ఫిడెంట్గా ఉన్నాడు. హఠాత్తుగా అతనికి ఏదో కారణం వల్ల జ్వరం వచ్చింది, లేదంటే యాక్సిడెంట్ అయింది, అయిపోయింది, తెల్లవారితే ఎగ్జామ్ రాయలేడు కదా.
హ్మ్.
మన జీవితంలో మనం ఎవరైనా సరే మన ప్రయత్నం మనం చేస్తాము, దాంతోపాటు భగవంతుడి సహకారం కూడా ఉండాలి.
హ్మ్.
సహకారం ఉంటేనే విజయం సాధించగలము.
హ్మ్.
అందుకే చూడండి, పెద్ద పెద్ద డాక్టర్స్ ఆపరేషన్ చేసేటప్పుడు కూడా మృత్యుంజయ స్తోత్రం కూడా చదివిపిస్తారు. ఈ విధంగా వాళ్ళ వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి భగవంతుడికి ఖచ్చితంగా కూడా నమస్కరించుకుంటారు.
హ్మ్.
భగవంతుడి సహకారం ఉండాలి, ప్లస్ మన టాలెంట్ కూడా ఉండాలి, వీళ్ళు కూడా కృషి చేయాలి.
ఓకే. హ్మ్.
రెండు కలిస్తేనే విజయం సాధించడం అనేది కూడా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా కూడా రాజమౌళి గారు ఇప్పటివరకు కూడా అనేక సినిమాల్లో విజయం సాధించారంటే, కొంతమంది అంటారు రాజమౌళి గారు ఒక ఎక్స్ మిత్రుడు ఒక ఆయన కూడా చెప్పడం జరిగింది, రాజమౌళి గారు కొన్ని పూజలు చేయిస్తారు రహస్యంగా, వాటి వల్లనే ఆయన విజయం సాధిస్తాడని కూడా చెప్పడం జరిగింది. శ్రీనివాసరావు నా మధ్య ఒక ఆయన బయటకు వచ్చి చెప్పాడు, ఆయన కూడా చెప్పాడు రాజమౌళి గారు బయటకు ఎలా ఉంటారు కానీ లోపల పూజలు చేయిస్తారు.
హ్మ్.
ఇంకా భారతం అంటే రామాయణం అంటే ఆయనకి పరమభక్తి.
హ్మ్.
ఆయన కూడా చెప్పాడు కదా, తన భార్య అయినటువంటి రమాదేవికి కూడా ఆమె ఆంజనేయ స్వామిని ఒక మిత్రుల్లా చూస్తుంది అన్నాడు.
హ్మ్.
మిత్రుల్లాగా చూడటం అనే కాన్సెప్ట్ భగవద్గీతలో ఉంది.
హ్మ్. అంటే భగవంతుణ్ణి అంతలా ఆరాధించేటువంటి రాజమౌళి మరి హనుమంతుల వారి గురించి అలాగే దేవుడి మీద నాకు నమ్మకం లేదు అనేటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తారంటారు?
మొట్టమొదటి ఏంటంటే చాలామంది కూడా అనుకున్నట్లుగా అక్కడ జరిగినటువంటి షూటింగ్ అంతా కూడా ఒక మామూలు కార్యక్రమం కాదండి, అది కూడా ఒక పెయిడ్ స్పాన్సర్డ్ కార్యక్రమం.
హ్మ్.
అది
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి ప్రజలు చూడ్డానికి వచ్చిన విజిటర్స్ వచ్చారా, వాళ్ళు అధిక శాతము పెయిడ్ జూనియర్ ఆర్టిస్టులు.
హ్మ్.
చాలామంది అనుకున్నట్లుగా జనరల్ పబ్లిక్ కాదు.
ఎందుకు అంత పెద్ద సినిమాకి పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి ఆ క్రౌడ్తో ఆ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేయాల్సినటువంటి అవసరం ఇటు రాజమౌళి గారికి కానీ అలాగే mahesh babu గారికి కానీ ప్రొడ్యూసర్కి ఎందుకు వచ్చిందంటారు?
అవును, ఉంది ఉంది ఉంది, ఉంది
అవసరం లేదు కదా. అంటే రాజమౌళి గారు ఒక చిన్న సందేశం ఇస్తేనే కొన్ని కోట్ల మంది వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఉంది కాదు, కరెక్టే, మీరు మంచి ప్రశ్న వేశారు.
మరి పెయిడ్ ఆర్టిస్టులతో ఆ ఈవెంట్ ఎందుకు చేస్తారు? హ్మ్.
దీనికి కారణం ఏంటంటే ఆ కార్యక్రమాన్ని వాళ్ళు ఆల్రెడీ 20 నుంచి 30 కోట్ల వరకు ఖర్చు అయిన దానికి, దాన్ని 50 కోట్ల వరకు జియో స్టార్ వాళ్ళకి లైవ్ రైట్స్ అమ్మేయటం జరిగింది. దాదాపు 50 కోట్ల వరకు రైట్స్ అమ్మేశారు. అది వాళ్ళు మాత్రమే లైవ్ టెలికాస్ట్ చేయడానికి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది చట్టపరంగా. ఈ మధ్యకాలంలో కనుక చూసినట్లయితే చాలామంది క్రౌడ్ రావటం, అక్కడ ఏదైనా అనుకోని సంఘటనలు కూడా జరిగితే కార్యక్రమం ఆపేస్తాం అని కూడా పోలీసులు కూడా వార్నింగ్ ఇచ్చారట. మీరు గమనించండి, అక్కడ ఒక చిన్న సమస్య కూడా తలెత్తలేదు పబ్లిక్ నుంచి. గమనించండి, వాళ్ళు కూడా చెప్పిన సమయాల్లోనే చప్పట్లు కొట్టడం, mahesh babu గారు వచ్చినప్పుడే చప్పట్లు కొట్టడం, కొన్ని కొన్ని చాలా క్లియర్గా గమనించవచ్చు. అది అక్కడ ఉండేటువంటి ఆడియన్స్లో అత్యధిక శాతము, అంటే కొంతమందికి పాసులు ఇచ్చుండొచ్చు, కొంతమంది జర్నలిస్టులకు అయితేనేమి, కొంతమంది తెలిసిన వాళ్ళకి ఇచ్చుండొచ్చు, కానీ అక్కడున్న ఆడియన్స్లో అధిక శాతము పెయిడ్ జూనియర్ ఆర్టిస్టులు. వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు జాగ్రత్తగా ఉండాలి ప్రోగ్రామ్ అయినంత వరకు, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, ఎటువంటి చూడండి చాలా క్రమశిక్షణ కనబడతారు.
అంటే పబ్లిసిటీ కోసమే దర్శక ధీరుడైనటువంటి రాజమౌళి గారు భగవంతుడి మీద, హనుమంతుల వారి మీద అటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు అంటారా?
అవును, ఇదంతా కూడా పబ్లిసిటీ ట్రిక్కే. పబ్లిసిటీ ట్రిక్ కంపల్సరీ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన 50 కోట్ల రూపాయలు రైట్స్ అమ్మాడు ఆ సమయంలో. అది నిజంగా టెలికాస్ట్.
ఎందుకు అనుకున్న సమయానికి ఆయన టైటిల్ రివీల్ చేయలేనటువంటి బాధతోనే అటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు కదా.
అవునండి, ఇప్పుడు అది అనుకున్న సమయంలో టైటిల్ రివీల్ చేయబోతే మరి కాంట్రాక్ట్ ఇచ్చారు కదా, లైవ్ కాంట్రాక్ట్, మరి వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు, అది కూడా ఆయనకి ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు అక్కడ గమనించినట్లయితే
అంటే ఇప్పుడు ఆయన అభిప్రాయం ఏంటనేది మనకు తెలియదు కదా.
అక్కడ జరిగింది చెప్తాను చూడండి, అక్కడ జరిగింది చెప్తాను.
రాజమౌళి గారి అభిప్రాయం ప్రకారంగా
ఇప్పటివరకు దేశంలో కూడా అంత పెద్ద సెట్ ఎవరు వేయలేదు. 100 into 130 feets అంత పెద్ద బాహుబలి స్క్రీన్ డిస్ప్లే అది. దానికి 45 జనరేటర్స్ యూజ్ చేశారు. అన్ని జనరేటర్స్ యూజ్ చేసి ఇప్పటివరకు దేశంలో ఎవరు యూజ్ చేయలేదు. ఒక సంవత్సరం నుంచి కష్టపడి కొన్ని వేల గంటలు పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడుతూ దాన్ని అరేంజ్ చేసి మొత్తం కూడా దాన్ని 50 కోట్ల రూపాయలకి ఆ యొక్క లైవ్ ప్రోగ్రామ్ అంతా కూడా వాళ్ళు ఆ హక్కులు కూడా అమ్మేశారు ఆల్రెడీ. అంటే ఆల్రెడీ 20 కోట్ల లాభం వచ్చేసింది వాళ్ళకి సినిమా ద్వారా, ప్రొడ్యూసర్కి లాభం వచ్చేసింది ఆల్రెడీ. అయితే అట్లా తీసినప్పుడు వాళ్ళు ముందు రోజు టెస్టింగ్ చేయడాలని అనుకున్నారు. ఆ టైంలో ఎవరో డ్రోన్ల ద్వారా దాన్ని తీయాలని అనుకున్నారు, అందుకోసం టెస్ట్ చేయలేదన్నారు. నిజంగా మేము కొంతమందిని కూడా గమనించి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, భగవంతుడు ఆయనకు సహాయం చేయబట్టే ఆ ప్రోగ్రాం విజయవంతంగా పూర్తయింది అన్నారు. ఎందుకంటే 45 జనరేటర్లు అవి పవర్ సప్లై కనుక స్టార్ట్ చేస్తే ఒక్కొక్కసారి అనుకోని పెద్ద అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంది, పేలుడు సంభవించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే 45 జనరేటర్స్ ఎట్ ఏ టైం అవి పవర్ సప్లై స్థాపిస్తే అవంతా కూడా సర్క్యూట్ ఏర్పడుతుంది. ఏ మాత్రం తేడా వచ్చినా అక్కడ పెద్ద అగ్ని ప్రమాదం జరిగేది, బ్లాస్ట్ కూడా అయిపోయేది. మరి అవన్నీ జరగకుండా హనుమంతుడు ఆపినట్టే, అది కూడా వాస్తవం, అది కూడా ఆపినట్టే.
ఓకే.
ఏమైనా రాజమౌళి గారు ఆయన చిన్నప్పటి నుంచి కష్టాలు పడ్డారు అని భగవంతుడి గురించి కూడా నమ్మకం లేదని చెప్పడం కూడా చాలా బాధాకరం. అది దాన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఆయన ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి మీదే ఆయన అపవాదం ఎందుకు వేశాడు? దేవుడు అంటే ఆంజనేయ స్వామి ఒక్కరేనా? వెంకటేశ్వర స్వామి మీద వేయచ్చు కదా, ఇంకొక నరసింహస్వామి మీద మాట్లాడి ఉండొచ్చు కదా. కేవలం పర్టికులర్గా ఆంజనేయ స్వామి మీద ఆయన ఎందుకు ఆ విధంగా అభాండం మోపాడు అనేటువంటిది కూడా చాలా బాధగా ఉంది.
ఓకే.
అందుకే వానరసేన అనేటువంటి వాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా కేసు వేయడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా కూడా గమనించినట్లయితే ఆయన తండ్రి కూడా హనుమాన్ భక్తుడు, ఆయన భార్య భక్తురాలు. ఇంతమంది భక్తులు ఉండబట్టే వాళ్ళందరూ చేసే పూజల వల్లనే ఆయన హిట్ సాధించాడు అనేటువంటి విషయం కూడా ఆయన గమనించాలి.
ఓకే.
లేదంటే నిజంగా ఆంజనేయ స్వామి సహకారం లేకపోతే 45 జనరేటర్లతో అది ఫస్ట్ టైం చేస్తున్నారు కార్యక్రమం. ఏమాత్రం కూడా అక్కడ చిన్న మిస్టేక్ వచ్చినా సరే పెద్ద పేలుడు సంభవించేది, అత్యంత ప్రమాదకరంగా జరగకుండా కూడా ఆంజనేయ స్వామి కాపాడనే భావిస్తున్నాం. ఏమైనా ఈ విషయంలో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా వెంటనే కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే ఆయన పరమభక్తుడు ఆంజనేయ స్వామి వారికి. ఆయన రాజమౌళి గారితో మాట్లాడి రాజమౌళి గారి చేత క్షమాపణ చెప్పించాలి అని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే అండి, thank you so much.
నమస్కారం.